ఏమవుదును, నేనేమవుదును? ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన స్తుతి ఆరాధన. నీ మహిమతో ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే, నీ మహిమతో ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే. ఏమవుదును, నేనేమవుదును, ఏమవుదును, నేనేమవుదును. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. అందరూ బిగ్గరగా చప్పట్లు దేవుని స్తుతిద్దాం. అందరూ, అందరూ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమను ధరించిన పరిశుద్ధులను, పరిశుద్ధుల పరివారమును, పరిశుద్ధ దేవుని యొక్క సైన్య సమూహమును తీసుకుని ప్రభువారు మధ్యాకాశానికి రాబోతున్న సమయము అతి సమీపముగా ఉన్నదని లేఖనాలు ఘోషిస్తున్నాయి. ప్రియులారా, మనందరమీ కూడా ఆ సమూహంలో కూడి, పరిశుద్ధులతో కూడి ప్రభువును ఆరాధించే యోగ్యులముగా, ధన్యులముగా, ఆ మహిమను ధరించిన వారుగా, ఆ మహిమ స్వారూప్యములోనికి మనము ఎదగాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. లోకమును, లోకములో ఉన్నదంతయు, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, వాటిని విడిచి మహిమను ధరించిన వారుగా మనము దేవునిలో ఎదుగుచు బలపడుచు పరిశుద్ధులతో కూడి ఆరాధన చేయుటకు ఆ పరిశుద్ధతను మనము కలిగి ఉండాలి అని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఆయన ఒక రోజున రాబోతూ ఉన్నాడు. ఆ క్షణం ఎప్పుడో, ఆ గడి ఎప్పుడో తెలియదు. ఆయన ఏ క్షణం వస్తాడో, ఏ జామున వస్తాడో తెలియదు. అందుకే అనుక్షణము సిద్ధపాటు కలిగిన వారుగా మనం ఉండాలి. మారు మనసు లేని వారు మారు మనసు, బాప్తిసం లేని వారు యేసుక్రీస్తు నామములో పాప క్షమాపణ పొంది, బాప్తిసము పొంది, బాప్తిసం పొందిన వారు పరిశుద్ధాత్మ అభిషేకము పొంది, అన్ని భాషలు వరము పొంది, దేవుని ఆత్మతో నింపబడి, ఆత్మ నడిపింపులో మనం నడిపించబడుతూ ఆయన రాకడ కొరకు సిద్ధపడాలి అని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధికి వస్తున్నాం మనము. దేవుని పోలికలోనికి మార్చబడాలి, దేవుని సారూప్యంలోనికి మార్చబడాలి, దేవుని మహిమను ధరించాలి. యేసయ్యా, నీ మహిమ నాకు ధరింపచేయండి నాయన. అందరూ రెండు హస్తాలు దేవుని సింహాసనం వైపు చాపుదాము. ఆయన మహిమను ధరించాడు అపోస్తలుడైన ఆయన మహిమను ధరించాడు. అపోస్తులైన పేతురు గారు, అపోస్తులు ఆయన మహిమను ధరించారు. ఆ మహిమలో పరుగులు ముగించారు. దైవజనులు ఎంతో మంది మన కళ్ళ ముందే మహిమను ధరించి మంచి పోరాటము పోరాడి పరుగులు తుదముట్టించుకున్నారు. దైవజనులు యేసన్న గారు, దైవజనులు సురేష్ అయ్య గారు, దైవజనురాలు మేరక్క గారు, మన కళ్ళ ముందు ఎంతో మంది భక్తులు పరుగులు ముగించుకున్నారు. వింటున్నాం, కళ్ళారా చూస్తున్నాం. మనము కూడా మన పరుగులు మహిమలో కొనసాగించాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుల సమూహంలో మనం ఉండాలి. పరిశుద్ధుల పరివారంలో మనం ఉండాలి. పరిశుద్ధుల జాబితాలో ఆ వరుసలో మనం లిఖించబడాలి. హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి అందరూ ప్రభువా ఆ పరిశుద్ధ.